కృష్ణానదికి వరద ఆ ప్రాంత వాసులకు అది ఎంతో బాధ. కారణం ప్రమాదకరంగా మారిన కరకట్ట. ఏ సమయంలో ఏ వరద వస్తుందో, అది ఎంతటి ముప్పు మోసుకొస్తుందో అని కరకట్ట పరిసర ప్రాంతాల వాసులంతా ఆందోళన చెందుతున్నారు. కరకట్ట కుంగిపోవడం, గండ్లు పడటం, పైగా మరమ్మతులు లేకపోవడం లాంటి కారణాలతో భయం భయంగా కాలం వెళ్లదీస్తున్నారు. గత ప్రమాదాలను గుర్తు చేసుకుంటూ రోజులు గడుపుతున్నారు. ప్రమాదం సంభవించినప్పుడు ప్రజాప్రతినిధులు ఇచ్చిన హామీలు సైతం అమలుకు నోచుకోకపోవడంతో తమ బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి వారందరిది. గత తెదేపా హయాంలో కరకట్ట విస్తరణ, బలోపేతం పనులు సగానికి పైగా పూర్తయినా జగన్ రెడ్డి ప్రభుత్వం మిగతా పనులను చేసిన పాపాన పోలేదు. కరకట్ట నిర్వహణను పట్టించుకోలేదు. ఫలితంగా కరకట్ట మరింత బలహీనపడింది. దీంతో అధిక వరద వస్తే కరకట్ట ఎక్కడ ఎప్పుడు తెగుతుందో అని భయంతో గడపాల్సిన దుస్థితి ఏర్పడింది. ముఖ్యంగా బాపట్ల జిల్లా పరిధిలో కరకట్ట పనులు జరగకపోవడంతో వరద వస్తే ఏం జరుగుతుందోననే ఆందోళన వెంటాడుతోంది.
కృష్ణానది కరకట్ట ప్రకాశం బ్యారేజీ దిగువ నుంచి కృష్ణానది సముద్రంలో కలిసే వరకు సమీప గ్రామాలను ఇది కాపాడుతుంది. గ్రామాల వైపు వరద నీరు రాకుండా రక్షణగా నిలుస్తుంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో నూట పదహారు పాయింట్ నాలుగు సున్నా కిలోమీటర్లు, ఉమ్మడి కృష్ణా జిల్లాలో రెండు వందల ముప్పై కిలోమీటర్ల మేర కరకట్ట నిర్మాణం జరిగింది. ఇందులో ప్రకాశం బ్యారేజీకి ఎగువన ఇరవై రెండు, దిగువన ఎనభై ఐదు పాయింట్ నాలుగు సున్నా కిలోమీటర్లు, రాజుకాల్వకు తొమ్మిది కిలోమీటర్ల కరకట్ట ఉంటుంది. అయితే వైసీపీ ప్రభుత్వం కరకట్ట నిర్వహణను ఏమాత్రం పట్టించుకోలేదు. దీంతో కరకట్ట ప్రమాదకరంగా మారింది. అధిక వరదతో కరకట్ట ఎక్కడ ఎప్పుడు తెగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. ప్రకాశం బ్యారేజీ దిగువ వైపు భారీ ఇసుక లారీలను అనుమతించడం వల్ల కరకట్ట చాలా చోట్ల కుంగిపోయింది. ముఖ్యంగా కొల్లూరు మండలం నుంచి రేపల్లె మండలం వరకు అనేక చోట్ల బలహీనపడింది. దీంతో వరద వస్తుందంటే చాలు కృష్ణానది పరివాహక ప్రాంతాల ప్రజల్లో వణుకు పుడుతోంది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ వరదల సమయంలో మూడు రోజుల పాటు ప్రజలు నిద్రలేని రాత్రులు గడిపారు. అప్పుడు అత్యధికంగా పదకొండు పాయింట్ నాలుగు ఐదు లక్షల క్యూసెక్కులు వరద రావడంతో కరకట్ట ఎక్కడ తెగుతుందోనని భయం భయంతో కాలం గడిపారు. కరకట్ట అంచుల వరకు నీరు రావడంతో కొల్లిపర మండలం అత్తలూరిపాలెం వద్ద అధికారులు ఇసుక బస్తాలు వేయించి ప్రమాదం నుంచి కాపాడారు. స్థానికులు పెద్ద ఎత్తున వచ్చి కరకట్టను కాపాడే చర్యల్లో పాలుపంచుకున్నారు. అలాగే కొల్లూరు మండలం కోటిపల్లి, భట్టిప్రోలు మండలం పెదపులివర్రు, తూర్పుపాలెం, రేపల్లె మండలం రావి అనంతవరం, మైనేనివారిపాలెం, రాజు కాల్వ వద్ద గండిపడుతుందని భయభ్రాంతులకు గురయ్యారు. కొన్ని చోట్ల కట్టపైకి నీరు వస్తుండటంతో లారీలకు లారీలు మట్టి తెప్పించి పోశారు. పెద్ద పులివర్రు వద్ద కరకట్ట వెంట అత్యంత ప్రమాదకర పరిస్థితులు ఏర్పడ్డాయి. ఐదు చోట్ల కట్టపైకి నీరు రావడంతో స్థానికుల్లో ఆందోళన రేకెత్తింది. ఎవరికి వారు మట్టి కట్టలు, ఇసుక బస్తాలు వేసి కట్టను కాపాడుకునే ప్రయత్నం చేశారు. గండిపడే ప్రమాదం ఉందని తెలిసి అధికారులు, నాయకులు ఆయా ప్రాంతాలకు చేరుకుని తాత్కాలిక మరమ్మతులు చేయించారు. వరద తగ్గుముఖం పట్టిన తర్వాత కేంద్ర బృందం ప్రతినిధులు, జిల్లా ఉన్నతాధికారులు, మంత్రులు పరిశీలించి కరకట్టను పటిష్టం చేయిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఏడాది కావస్తున్నా పనులు ప్రతిపాదన దశలోనే ఉండటం ఆందోళన కలిగిస్తోంది.
విజయవాడ దగ్గర నుంచి మోరతోట లంకివెందెమ్మ వరకు కూడా అక్కడక్కడ గళ్ళు పడిపోతున్నాయి. ఆ గళ్ళు పడిపోతున్న వరద వచ్చినప్పుడే పట్టించుకుంటున్నారు కానీ తత్తిమాప్పుడు పట్టించుకోవట్లేదు. మేము అప్పుడు వరద అప్పుడు పది యాభై అంత వచ్చింది అన్నారు. ఈ అనంతరం కానీ ఈ తూర్పాలెం ఇది అనంతరం ఈ వచ్చినప్పుడే ఇక మేము రైతులు కానీ వీళ్ళు అందరం కలిసి పుస్తక కట్టలు వేసుకుని ఈ గ్యాసులు పాతారా కానీ దీని శాస్త్రం చెప్పట్లేదు. మీరు దీన్ని ముందుగా ఇప్పుడు డ్యాంలో నిండిపోయి అంటున్నారు. దానికి ముందు జాగ్రత్తగా మీరు ఈ కట్టలు తెగేసాటల్లో కూడా పటిష్టంగా చేసేటట్టు ర్యాంపులు వేయాలని మేము కోరుకుంటున్నాం.
ప్రకాశం బ్యారేజీకి రెండు వేల తొమ్మిదిలో అత్యధికంగా పది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల క్యూసెక్కుల వరద రాగా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో వచ్చిన వరద దాన్ని మించిపోయింది. పాత రికార్డుని తిరగరాస్తూ పదకొండు పాయింట్ నాలుగు ఐదు లక్షల క్యూసెక్కులు వరద ప్రవాహం నమోదైంది. అంతకంటే ఏమాత్రం ప్రవాహం పెరిగినా కరకట్టకు గండ్లు పడి తీవ్ర ప్రమాదం తలెత్తేది. రెండు వేల తొమ్మిది వరదల సమయంలో డెల్టా ప్రాంతంలో జనం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చేపల చెరువుల కోసం వేసుకున్న పైప్ లైన్ల కారణంగా గండ్లు పడి నష్టం జరిగింది. దీంతో ప్రభుత్వం కరకట్ట బలోపేతానికి నూట పంతొమ్మిది కోట్లు కేటాయించింది. ప్రకాశం బ్యారేజీ నుంచి పెనుమూడి వరకు డెబ్బై కిలోమీటర్ల మేర కరకట్టను పటిష్టం చేయాలని నిర్ణయించారు. అయితే కొల్లూరు వరకు పనులు పూర్తి చేశారు. కొల్లూరు, పెదపులివర్రు, దోనేపూడి, పెనుమూడి ప్రాంతాల్లో పనులు జరగలేదు. అప్పటి నుంచి వరద వచ్చిన ప్రతిసారి ప్రజలకు కంటిమీద కునుకు ఉండటం లేదు. ముఖ్యంగా వరద ఎనిమిది లక్షల క్యూసెక్కులు దాటితే జనంలో వణుకు పుడుతుంది. వరద తగ్గే వరకు భయంతోనే ఉండాల్సి వస్తోంది.
కట్ట ఇవతల ఉంటామండి మేము. మా పొలాలన్నీ ఇటే ఉన్నాయి. పోయినసారి వచ్చిన వరదల వల్ల కట్ట కోసుకుపోయి అక్కడక్కడ మొత్తం డ్యామేజ్ అయిపోయిందండి. మా గ్రామ పెద్దస్తులను అధికారులు కొంచెం కట్టలు ఇసుక మూటలు వేసి ఆపారు. ఈసారి కట్ట పొంగితే ఇటైపు వచ్చేసిద్దని భయం వేస్తుంది. నైట్కి నైట్ వచ్చేస్తే మనం ఏం చేయలేకపోతున్నాం ఇక్కడ. మా పెద్దలోనూ అధికారులు పట్టించుకుని కొంచెం బాగు చేయాల్సినందుకు కోరుతున్నామండి.
కట్ట బాగా ఇబ్బందిగా ఉంది. వరద వచ్చినప్పుడు కట్ట కాడ తెగిపోయే భయంగా ఉన్నాము.
ఏ టయాన్ని తెగిపోయిద్దో మాకు తెలియదు. ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఉంటున్నాము. మరి కట్టకి వెళ్ళాలన్నా చేయాలన్నా మేము రేత్రి బస్సు దిగి రావాలన్నా కట్టతోనే భయం పుడుతుంది. కరకట్ట బారుకి పోయింది. కట్టతో చాలా ఇబ్బందిగా ఉంటుంది. మాకు ఆ కట్టను గురించి కొంచెం పట్టించుకోవాలని మిమ్మల్ని అడుగు అడుగుతున్నామండి.
కోటిపల్లి దోనెపూడికి వెల్టూరుకి మధ్యలో మా కరకట్ట రోతగా ఉంది. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది కరకట్ట పగలబట్టి. ఇంతవరకు పట్టించుకోవాలి. కరకట్ట వరద తెగిపోతుందండి. అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు ఎవరు కూడా. నా ఈ పిండి కట్టలు బొండి కట్టలు కరకట్ట కూలోళ్ళు బొల్లోళ్ళు రావటానికి దడుతున్నారన్న. ఈ పాములు పసికర్లు బయటకు వస్తున్నాయి. ఈ కూలోళ్ళు కూడా దడిచిపోతున్నారు. ఎవరు రావట్లేదు. వ్యవసాయం ఎట్ట చేసుకోవాలన్నా మేము.
వరద సమయంలో ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు వచ్చి కరకట్ట బలోపేతం చేయటంపై హామీలిస్తున్నారు. ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతున్నారు. కానీ అవేవీ కార్యరూపం దాల్చడం లేదు. దీనికి తోడు వైకాపా పాలనలో కృష్ణానదిలో అక్రమంగా ఇసుక తవ్వకాలు చేపట్టి సొమ్ము చేసుకున్నారు. కరకట్టను పటిష్టం చేయిస్తామని చెప్పిన నాటి సీఎం జగన్ రెడ్డి ఆ తర్వాత పట్టించుకున్న పాపాన పోలేదు. ఇసుక లారీలు భారీగా తిరిగిన కారణంగా కరకట్ట మరింత ప్రమాదంలో పడింది. కొల్లూరు, దోనెపూడి, పెనుముడి ప్రాంతాల్లో కరకట్ట కుంగిపోవడం ఆందోళన కలిగిస్తోంది. రోడ్డు కూడా పాడైపోయి వాహనాలు వెళ్లేందుకు కూడా వీలు లేకుండా పోయింది.
ఈ కరకట్ట బాగు చేయటానికి అధికారులు ఎప్పటి నుంచో ఉన్నారు కానీ కానీ ఇది మాత్రం బాగు చేయట్లేదు. వరదలు వచ్చినప్పుడల్లా ఇవన్నీ బాగా ఇబ్బందులు అయిపోయి ఇసుక బస్తాలు వేసుకుని మేము అవన్నీ చేసిన దాని మూలంగా అధికారులు కూడా పట్టించుకునేది లేదు. ఇప్పుడైనా ఈ అధికారులు పట్టించుకుని ఈ కరకట్ట బాగు చేసి ఇక్కడ నుంచి దాదాపు దోనేపూడి కాడి నుంచి వెల్టూరు దాకా ఈ కరకట్ట మొత్తం ఇదే వ్యవస్థలో ఉంది. ఈ వ్యవస్థ అనేది బాగు చేస్తే వరదలు వచ్చినప్పుడు మా కరకట్టలేకి పొలాలకు తెగిపోకుండా ఇది అవ్వకుండా అంద అందరికీ అందరికీ బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. అధికారులు పట్టించుకుని ఈ కరకట్ట వేసి చే చేస్తే మాకు రైతులకి అందరికీ అందరికీ ఉపయోగపడుద్ది, ఎవరికి ఉపయోగపడకుండా ఏమి ఉండదు కదా. ఆ దీనివల్ల ప్రభుత్వం కూడా పట్టించుకుని దీన్ని శుభ్రంగా చేసుకుంటే అందరికీ మేలు జరుగుతుందని.
కృష్ణానది నుంచి ఐదు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తే గుంటూరు, బాపట్ల జిల్లాల పరిధిలోని నూట ఎనభై ఎనిమిది గ్రామాలు వరద ప్రభావానికి గురవుతాయి. ఎంత వరద వస్తే ఏ ఏ గ్రామాలు ఖాళీ చేయించాలి అనే ప్రణాళిక జలవనరుల శాఖ వద్ద ఉంది. ఐదు లక్షల క్యూసెక్కులు దాటితే పంట పొలాలు, ఆరు లక్షల క్యూసెక్కులు దాటితే లంక గ్రామాలు ముంపు సమస్యను ఎదుర్కొంటాయి. వరద పెరిగే కొద్దీ ఆయా గ్రామాల్లో ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాల్సి వస్తుంది. వరద వచ్చినప్పుడు కృష్ణానది పరిరక్షణ విభాగం డీఈ, ఏఈలు, ఇతర సిబ్బంది నదికి రెండు వైపులా కరకట్ట వెంబడి పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంటారు. వరద నీటిపై ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ రెండు జిల్లాల యంత్రాంగానికి సమాచారమిస్తారు. ఎక్కడైనా లీకేజీలు, గండ్లు పడే ప్రమాదం ఉందా అని గమనిస్తూ రక్షణ చర్యలు చేపడతారు. స్థానిక యంత్రాంగాన్ని సమన్వయం చేసుకుని కట్టపై మరమ్మతులు నిర్వహిస్తారు.
రెండు వేల ఇరవై నాలుగు వరదల తర్వాత కరకట్టను పటిష్టం చేసేందుకు నీటిపారుదల శాఖ అధికారులు ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్లతో ప్రతిపాదనలు తయారు చేశారు. ప్రకాశం బ్యారేజీ నుంచి పదిహేను లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చినా ఇబ్బంది లేకుండా కరకట్టను బలోపేతం చేసేలా ప్రణాళికలు రూపొందించారు. కొల్లూరుతో పాటు భట్టిప్రోలు మండలం కోళ్లపాలెం నుంచి రేపల్లె మండలం పెనుముడి వరకు కరకట్టను ఒక మీటర్ ఎత్తు పెంచాలని నిర్ణయించారు. పెనుముడి శివారు నుంచి అడవిపాలెం వరకు కట్టను పటిష్టం చేయించి సింగిల్ బీటీ రోడ్డు వేయాలని ప్రతిపాదించారు. అక్కడ్నుంచి లంకెవాని దిబ్బ వరకు మెటల్ రోడ్డు నిర్మించేలా నీటిపారుదల శాఖ అధికారులు ప్రణాళికలు తయారు చేశారు. నిధులు మంజూరైన వెంటనే పనులు ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రాజెక్టుకు కేంద్ర నిధుల కోసం ప్రయత్నిస్తున్నట్లు మంత్రి, రేపల్లె ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ తెలిపారు.
ఈ తీర ప్రాంతము ప్లస్ కృష్ణా ప్రకాశం బ్యారేజ్ కింద ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఎక్కువగా రైతులందరూ కూడా కృష్ణా డెల్టా ప్రాంతం అంతా కూడా కరకట్ట అనేది చాలా ఇంపార్టెంట్. ఇది అది కొద్దిగా గత మనం ఎప్పుడు చూడని విధంగా ఇది వచ్చింది, ఫ్లడ్ వచ్చింది. అప్పుడు దాన్ని చాలా డెలికేట్గా ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాము, దాన్ని రిపేర్స్ చేసాము. పర్మనెంట్ రెమెడీ కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వంకి మేమందరం ఇక్కడ నివేదిక పోయింది ఇక్కడ కలెక్టర్ గారి ద్వారా. రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. అది సత్వరంగా అయితే ఈ ప్రాంతం అంతా కూడా అంటే ఎప్పుడు ఎప్పుడు కూడా రాబోయే తరాలకు కూడా మంచి జరుగుతుంది విధంగా మేము ఆలోచన చేస్తాము. ఎందుకంటే అంత పెద్ద ఫ్లడ్ వస్తే ఈసారి తట్టుకుంటుందా లేదా అనేది మా అందరికి కూడా చాలా క్యూరియస్గా ఉన్నటువంటి పరిస్థితి. అలా టెన్షన్గా కూడా రైతులు ఉన్నారు.
తక్షణమే వచ్చిన ముప్పేమీ వరద ముప్పు లేదు. కానీ కర్ణాటకలో వెస్ట్రన్ ఘాట్స్లో ఎప్పుడైనా కుంభవృష్టి కురిస్తే వారం పది రోజులు ప్రాజెక్టులన్నీ నిండి ఉన్నాయి కాబట్టి వరదలు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ వరదలు వచ్చినట్టయితే పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసెక్స్ ను కూడా పోయిన మన కరకట్టలు తట్టుకున్నాయి. ఇప్పుడు అదే రికార్డు స్థాయిలో వస్తే కూడా మనము కొంత వీక్గా ఉన్న చోట ఇప్పటికే నేను స్ట్రెంగ్థనింగ్ వర్క్స్ మొదలు పెట్టేశాను. వీక్గా ఉన్న చోట కంకరు, శాండ్ అవన్నీ వేసి పెడుతున్నాం. మరి కొన్ని చోట్ల శాండ్ బ్యాగ్స్ ను కూడా ఫిల్ చేసుకుని రిజర్వ్ లో పెట్టుకుంటున్నాం. అలాంటి పరిస్థితి రాదు, వచ్చినా తట్టుకొని నిలబడతాం. ఎవరు ఏమీ దీనికి పానిక్ అవ్వాల్సిన పరిస్థితి లేదు.
ఏటా వర్షాకాలానికి ముందు అధికారులు సన్నద్ధత సమావేశం నిర్వహిస్తారు. అకస్మాత్తుగా వరదలు వస్తే చేపట్టాల్సిన అత్యవసర పనులు, తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షిస్తారు. ఖాళీ సిమెంట్ సంచులు, వెదురు కర్రలు, ఇసుక, తాళ్లు, టార్చ్ లైట్లు, వరద లైట్లను సిద్ధం చేసుకుంటారు. జలవనరులు, రెవెన్యూ అధికారుల బృందాలు సంయుక్తంగా పనిచేస్తాయి. వరద తీవ్రంగా ఉన్న సమయంలో ప్రతి రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లకు గ్రామస్థాయి సిబ్బంది ఒకరు, ప్రతి ఐదు కిలోమీటర్లకు వాచర్ ఒకరు విధులు నిర్వహిస్తారు. రాత్రివేళ కూడా గస్తీ నిర్వహిస్తూ కరకట్టను నిరంతరం పరిశీలిస్తూ యంత్రాంగం పనిచేయాల్సుంటుంది. వరద సమయంలో విధులు నిర్వహించే అధికారులు, సిబ్బంది వారి విధుల నుంచి వెళ్లే సమయంలో కొత్తగా వచ్చిన వారికి అప్పటి వరకు ఉన్న సమాచారాన్ని అందజేసి నిర్ధారించుకున్న తర్వాతే విధుల నుంచి వెళ్లాల్సుంటుంది. సిబ్బంది కొరతతో ఈ ప్రక్రియ పక్కాగా జరగడం లేదు. కాబట్టి కరకట్ట మరమ్మతులపై ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉందని స్థానికులు కోరుతున్నారు.